మనుషులలో మంచి చెడ్డలు కనిపెట్టుట దేహము కన్నా హృదయము ప్రధానము. ఎట్లనగా అందముగా నున్నవారు మంచివారని, అందహీనులు చెడ్డవారని నిర్ణయించబడరాదు. వీణగాడులు మీటితే కదా వీణ విలువ తెలిసేది. కఠినముగా గల తీగల నుండి తీయని స్వరములు పలుకును. కఠినముగా పలుకువారు యథార్థమును పలుకుదురు. దయగల వారిని గుర్తించుము. సిరిగల వారికి చేసిన మేలు నిష్ఫలము. ఎట్లనగా సముద్రములో వర్షము కురిసిన ఏమి ప్రయోజనము? బీదవారికి చేసిన మేలు ప్రయోజనము. ఎట్లనగా బీడువారిన నేలపై కురిసిన వర్షము వలన అనేక జీవనాధారాలైన కాయధాన్యములు పండును కదా. కావున మేలు చేయునప్పుడు ఆలోచించి చేయవలెను. ఎవరికి ఏది అవసరమో ఆలోచించి దానం చేయండి.